నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దళితులు శ్మశానంలో నీటిని వాడకూడదు అంటూ వేరేగా ఏర్పాటు చేయాలని గ్రామ సభలో సర్పవరం గ్రామానికి చెందిన జనసేన నాయకుడు ముద్దన ప్రకాష్ రావుపై చర్యలు తీసుకోవాలని గ్రామ సభలో మాట్లాడినందుకు మాట్లాడించిన అధికారిపై కూడా చర్యలు తీసుకోవాలని ఎమ్మార్పీఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు సవరం చిట్టిబాబు మాదిగ మరియు వల్లూరి నాని మాదిగలు తెలిపారు. గతంలో కూడా ఇదే గ్రామంలో నేరేళమ్మ జాతర సమయంలో దళితులపై వివక్షతగా కొట్టి దళితుడి భార్యని కాళ్లతో పొత్తి కడుపులో తన్నడం జరిగిందని, దీనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు జరిగిందని గుర్తు చేశారు.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. జరగాలి మాకు న్యాయం, జరగాలి మాకు న్యాయం, జరగాలి మాకు న్యాయం.
నాయకులు ఏంటండి కులాన్ని దూషించి దరిద్రులని, ఎస్సీలను దరిద్రులను తిట్టి కులాన్ని ఊరికి దూరంగా ఉంచాలని, మాకు మా గుళ్ళోకి వస్తే అవమానం పడిపోతున్నామని కులాలకే మతాలకే చిచ్చు పెట్టి విధంగా మాట్లాడుతున్నాడండి ఆయన.
సపరేట్ చేయాలని, కులాలకే
తప్పుగానది కులాల
అలా కాదు సార్, సెపరేట్గా మాట్లాడుతున్నారు సార్.
సెపరేట్ చేయమని సెపరేట్ చేయమని.
అది
ఎప్పుడూ లేదు కదా సార్.
నా పేరు వల్లూరు నాని మాదిగ. మరి నేను ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడిని. మరి ఏదైతే సర్పవరం గ్రామంలో ఒక జనసేన నాయకుడు దళితులను తీవ్రంగా అవమానపరుస్తూ మరి గత పూర్వం నుంచి కూడా పెద్దలు ఆచరణ చేస్తున్న ఆ చెరువులో మరి స్నానం చేయడం అయితేనే, పాలు కొట్టుకోవడం అయితేనే గతం నుంచి కూడా జరుగుతుంది. మరి ఈరోజు కావాలని మళ్ళీ దళితులను తీవ్రంగా అవమానపరుస్తూ చెరువులోకి రావద్దని, మరి హిందూ దేవాలయాలు మైలు పడిపోతాయని, మరి దళితుల్ని అంటరాని వారిగా ఊరికి దూరంగా పెట్టాలని ఒక వ్యక్తి చూడడం ఇది చాలా దారుణం. మరి ఈ విషయాన్ని వెంటనే మరి అధికారులు, ప్రభుత్వం మరి చర్యలు తీసుకుని ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఆ గ్రామంలో ఎటువంటి గొడవలు జరగకుండా దళితుల్ని మరి సమస్థానం కల్పించి వారి దళితుల్ని ఏదైతే చిన్న చూపు చూస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని మేము ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. గ్రామ సభలో అయినా మరి స్టేజీ మీదకి ఎక్కి పబ్లిక్గా దళితుల్ని సెపరేట్ చేయాలని మాట్లాడటం చాలా దారుణం, దుర్మార్గం. అసలు ఈయన స్టేజీ మీద ఎక్కించడం కూడా చాలా పొరపాటు. అధికారుల మీద కూడా తగు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు సవరం చిట్టిబాబు. నేను రాష్ట్ర ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని.
మా సర్పవరం గ్రామంలో మేము భవనాన్ని స్వామి సర్పవరం భవనాన్ని స్వామి చెరువులో మా తాత ముత్తాతల కాడి నుంచి మేము స్నానం చేస్తూ ఎవరన్నా పోతే స్నానం చేసి శుభ్రపరుచుకుని వెళ్ళిపోయేవాళ్ళం. నిన్న సర్పవరం గ్రామంలో గ్రామ సభ జరిగింది. గ్రామ సభలో అగ్రకుల నాయకుడు ముద్దన ప్రకాష్ గారు దళితుల మీద దోషంగా మాట్లాడి వివక్ష చూపించి దళితుల మీద దళితులను దూరంగా పెట్టాలి, గుళ్ళోకి వెళ్ళనివ్వకూడదు, దరిద్రులు అన్నట్టుగా కులాన్ని మాది కులాన్ని తిట్టుతూ ఎస్సీ కులాన్ని తిడుతూ అవమానపరిచాడు. ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకుని SC/ST case నమోదు చేసి ఈరోజు కంప్లైంట్ ఎంఆర్ఓ గారికి తర్వాత సీఏ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ ఇద్దరు అధికారులు చర్యలు తీసుకోకపోతే రేపు కార్యాచరణ ప్రకటించి ముందుకెళ్ళడానికి ఉద్యమం తీవ్రతం చేస్తాం అని తెలియజేసుకుంటూ జై హింద్, జై మాదిగా.
ఉద్యమం తీవ్రతరం జై భీమ్, జై జవాన్.